ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక, జీవితంలో మార్పు రాక చాలా విసుగు చెంది ఉండవచ్చు. కానీ ఒక్కసారి శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఈ గురువుగారు మాకు ఎప్పటి నుంచో తెలుసు, ఉన్నది ఉన్నట్లు చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. సారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకోసమే ఒక మంచి గొప్ప శుభవార్తతో వచ్చాను, తప్పకుండా వింటావు కదూ? కాదని వెనక్కి పంపించవద్దు తల్లి, విను, ఎంతో సంతోషిస్తావు. చూసిన వెంటనే నన్ను కానీ ఆ ఏడుకొండల స్వామిని కానీ తాకమ్మా. ఈరోజు నీకైనది తల్లి, ఈ అవకాశం అస్సలు వదులుకోవద్దు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని కానీ ఆ ఏడుకొండల స్వామిని కానీ తాకండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, ఈరోజు నీకోసమే ఒక మంచి శుభవార్తతో వచ్చాను. ఈ శుభవార్త నీకోసమేనమ్మా, తప్పకుండా వింటావు కదూ? కాదని వెనక్కి పంపించవద్దు. బాబా మాటలను ఆలకించిన తర్వాత తప్పకుండా నీ మనసు ఎంతో సంతోషానికి గురవుతుంది. నా మాట విని నేను చెప్పేది పూర్తిగా వినమ్మా. ఇప్పటికే జీవితంలో అన్నీ అనుభవించావు, అలాగే ప్రతి ఒక్కటి తెలుసుకున్నావు. ఏది మంచి ఏది చెడు అనేది ఇప్పుడు నీకు బాగా తెలుసు. అలాగే ఎవరితో ఎలా ఉండాలి అనేది కూడా నీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కొన్ని మోసాలు కావచ్చు, లేదంటే నిన్ను దెబ్బతీసే విధంగా వారు చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు. అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో అవన్నీ కూడా నీకు బాగా గుర్తుండిపోయాయి తల్లి. కాబట్టి ఇక ముందు అలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, అలాగే అలాంటి వారి గురించి ముందే ఎలా తెలుసుకోవాలి అనేది ఒక అవగాహన వచ్చింది అని నేను అనుకుంటున్నాను తల్లి.
జీవితం ప్రతి ఒక్కటిని కూడా పరిచయం చేస్తుంది తెలుసా తల్లి. తిని ఖాళీగా కూర్చునే రోజులను, తినడానికి టైం దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్రలేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టించుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించని దీనావస్థని, ఇలా అన్నిటినీ కూడా జీవితం మనకి ప్రతి ఒక్కటి పరిచయం చేస్తుంది తల్లి. దానికంటూ ఒక పరమార్థం ఉంటుంది తెలుసా తల్లి. ఎందుకంటే ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏమిటి, అలాగే వారి ప్రవర్తన ఏమిటి, వారికి మనపై ఉన్నది నిజమైన అభిమానమా లేదా అవసరం కోసం మన వద్దకు వచ్చి మనల్ని ముంచేటటువంటి అభిమానమా, ఇవన్నీ కూడా మనకి అర్థమయ్యేలా చేస్తుంది జీవితం. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా మాకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఇవి తప్ప జీవితంలో ఏవీ లేవు అని అనుకుంటూ ఉంటారు. కానీ జీవితం మొత్తం అలాగే కొనసాగిపోదు కదా తల్లి. భగవంతుడు మీకోసం మంచి సమయాన్ని కానీ లేదంటే రాబోయే రోజులలో ఆనందంగా గడిపే క్షణాలను ఇస్తాడు. కాకపోతే మీరు అంతవరకు ఆగకుండా ఈలోపే మీకు అనిపించినది, మీకు తోచినది ఏవేవో అనుకుంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. సమస్య తర్వాత సమస్యను మీకు మీరుగా సృష్టించుకుంటారు. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి ఎదురుగా నిలబడి దానిని పోరాడే సామర్థ్యతను, తెలివితేటలను పెంచుకోరు. ఎప్పుడు సమస్య వచ్చినా సరే దాని నుండి ఎలా తప్పించుకోవాలా, దాని నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తారే తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం తెలుసుకోరు. ఏ సమస్య అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యని మనం ఇబ్బంది పెట్టాలి, అంతేగాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. మనం మానసికంగా కృంగిపోవటం మొదలు పెడితే చీమా దోమ కూడా మన మీద ఆధిపత్యం చలాయిస్తాయి కదా. కాబట్టే ఎలాంటి సమస్య వచ్చినా సరే తల్లి, దానికి ఎదురుగా నిలబడి పోరాడాలి. ఆ సమస్యతో చెప్పాలి, నా వెనక నా బాబా ఉన్నారు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని ఆ సమస్యకి ఎదురు తిరగాలి. అప్పుడే ఆ సమస్యకి మనమేమిటో, మన వెనక ఉన్న శక్తి ఏమిటో తెలుస్తుంది. ఇక వీటన్నిటినీ కూడా చూసే ఉంటావు, చూసే ఉంటావు కాదు, అన్నిటినీ కూడా అనుభవించావు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నావు. ఇప్పటి వరకు జీవితం నీకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో నీకు అంతా తెలుసమ్మా. ఇక నుంచైనా జీవితంలో నీకు ఎలాంటి అవరోధాలు ఎదురైనా, ఎలాంటి వ్యక్తులు నీకు పరిచయం అయినా ప్రతి ఒక్కరిని కూడా ఒక కంట కనిపెట్టు. ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా సంతోషంగా గడుపు. ఒక్కరితో కూడా జాగ్రత్తగా నడుచుకో.
అలాగే ప్రతి విషయము కూడా, అంటే మీ కుటుంబంలో జరిగే విషయాలు, నీ జీవితంలో జరిగే విషయాలు ఏదీ కూడా ఎవరితోనూ వ్యక్తపరచవలసిన అవసరం లేదు తల్లి. ఎవరూ కూడా నీకు నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ ఉండరమ్మా. నీకు నువ్వుగా నీ శ్రేయస్సు కోరుకునే వారి వల్ల కానీ నీ జీవితం మారుతుందేమో కానీ ఎప్పుడూ కూడా పరిచయం లేని వ్యక్తుల ద్వారా నీ జీవితం ఏమీ మారదమ్మా. నువ్వు చేస్తున్న అతిపెద్ద తప్పు ఏమిటో తెలుసా తల్లి? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో తల్లిదండ్రులతో చెప్పుకోవాలి, లేదా నీ భార్యకి చెప్పుకోవాలి, లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి, నిన్ను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి. వీరెవరికీ కాదు అనుకుంటే నువ్వు నమ్మినటువంటి దైవానికి చెప్పుకోవాలి తల్లి. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి ఇష్టదైవంతో ఒక మాట చెప్పి తర్వాత ఆ పని మొదలు పెడితే చాలా మంచిదమ్మా. ఆ తర్వాత నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, అరెరే నా బిడ్డ ముందుగానే ఈ విషయం గురించి నాకు చెప్పాడు కదా, దీని గురించి తగిన సహాయం చేయవలసిందే నా బిడ్డకి అని భగవంతుడికి కూడా అనిపిస్తుంది. నీ మనసులో నువ్వు అనుకున్న ప్రతి విషయము కూడా పరిచయం లేని వారికి ప్రతి ఒక్కరికి చెప్పుకున్నావు. అలాగే నువ్వు చెయ్యాలి అని అనుకుంటున్న పని గురించి, వాటి వల్ల వచ్చే లాభాల గురించి వారితో చెప్పుకుని ఇప్పటికే జీవితంలో చాలా నష్టపోయావు. ప్రతి ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఏదు ఎప్పుడు ఎవరికీ చెప్పుకోకూడదు. ఏదైనా ఒక పనిని నువ్వు సాధించిన తర్వాత కానీ, అందులో విజయం పొందిన తర్వాత కానీ వారంతట వారు తెలుసుకుని నీ దగ్గరికి వచ్చేంత వరకు కూడా నువ్వు చెయ్యాలి అని అనుకుంట పని అనుకుంటున్న పని కానీ, మనసులో ఉన్న ఆలోచన కానీ ఎవరితోనూ చెప్పుకోవద్దు. ఎలా చెబుతున్నాను, జాగ్రత్త వహించు తల్లి. భగవంతుని నమ్మి చూశావు కదా, నీకు వచ్చేటటువంటి లాభాలు కూడా అలాగే రాబోతున్నాయి. భగవంతుడిపై భారం వేశావు కదూ, అంతా ఆయనే వహించబోతున్నాడు. భగవంతుణ్ణి నమ్మిన వారు ఎవరూ మునిగిపోలేదు. మునిగిపోయిన వారిని సైతం తన చెయ్యి అందించి పైకి లేపుతారు. ఫలితం రావటం కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో కానీ లేకుండా మాత్రం ఉండదు. ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నా సరే ధర్మం నీలో ఉంటే కనుక భగవంతుడు నీ పక్కనే నిలుచుని ఉంటాడు. అలాగే నువ్వు కూరికిపోతున్న సమయంలో భగవంతుడు చెయ్యి అందించి అండగా నేను ఉన్నాను తల్లి అని ధైర్యం చెబుతాడు. మరలా మరలా నీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశవాదులు నీ చుట్టూ చేరబోతున్నారు. వారిని ఒక కంట కనిపెట్టి ఉండు తల్లి. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్త వహించు. అలాగే దేనికి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడుకుని ఉంటుంది కదా. భగవంతుడి యొక్క నామాన్ని ప్రతినిత్యము కూడా జపిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో భరిస్తూ వచ్చావు తల్లి. అది నిజంగా చాలా గొప్ప విషయం తల్లి.
సాక్షాత్తు భగవంతుడే మానవ జన్మ ఎత్తినా ఆయనకు కూడా బాధలు అనేవి తప్పలేదు. కాబట్టి మానవ మాతృలైన మీరు బాధలు కష్టాలు అనేవి సహజమే తల్లి. ప్రతి ఒక్కటి కూడా ఓర్పు సహనంతో భరించాలి అని చెప్పేది అందుకే తల్లి. ఇప్పుడిక నీ మనసులో అనుకుంటున్న పనిని మొదలుపెట్టు, అందులో గొప్ప విజయం రాసిపెట్టి ఉంది. మరలా మరలా నీకు చెబుతున్నాను, ఈ విషయం ఎవరితోనూ పంచుకోవద్దు. ఎప్పుడైనా సరే పని మొదలుపెట్టిన తర్వాత నేను ఒంటరిగా నడుస్తున్నానే, నాకు ఎవరూ తోడు లేరే అని నీకు అనిపిస్తే కాసేపు ఆగి దీర్ఘశ్వాస తీసుకుని చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవటానికి, పొరపాటు పడితే దారి చూపించటానికి నీ సాయి తండ్రిని ఎప్పుడూ కూడా నీ వెనకే ఉంటానమ్మా. నిన్ను ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టే పనే లేదు తల్లి. ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంతో జీవించాలి. నేడు ఉన్నటువంటి కష్టం కానీ ఏదైనా సరే రేపు ఉండదు అనే ఆశతో బ్రతికేయటమే జీవితం యొక్క రహస్యం తల్లి. ఇక మరొక విషయం అమ్మా, ఈ సమస్యలు చికాకులు రోజూ ఉండేవే కానీ నిద్ర మానుకుని వాటి గురించి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. కాబట్టి నిద్ర మానుకుని ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది తల్లి. అన్నీ పక్కన పెట్టి రాత్రుళ్ళు హాయిగా నిద్రపో అమ్మా. నాకేమీ కాదు, నాకు అంతా మంచే జరుగుతుంది, నా జీవితం సాఫీగా సాగుతుంది, నేను నా కుటుంబం ఆనందంగా ఉంటాం బాబా ఆశీస్సులతోటి అని ఇలా అనుకుంటూ ఉండు తల్లి. ప్రతి ఒక్కటి కూడా నా భారాన్నంతా నా సాయి తండ్రి పైన మోపాను కదా, ఇంకా నేను ఇలా ఆలోచిస్తూ ఉన్నాను అంటే నా బాబా పైన నేను అపనమ్మకం పెంచుకున్న వాణ్ణవుతాను. అలాగే సాయిని అనుమానించిన వాణ్ణవుతాను, సాయిని అవమానించిన వాణ్ణవుతాను. కాబట్టి ఇవన్నీ కూడా మనసులోకి తెచ్చుకో తల్లి. నీకున్నటువంటి సమస్యల గురించి ఆలోచించవద్దు, కేవలం నాకు అప్పగించినటువంటి బాధ్యత గురించి మాత్రమే ఆలోచించు తల్లి. అది నేను సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసి చూపిస్తాను. కాబట్టి సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా అని అయితే మన బాబా గారు బాబా గారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఏడుకొండల స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, ఈ రోజు నీ కష్టం తొలగిపోవటానికి ఒక మంచి దారి గురించి చెప్పబోతున్నాను. శ్రద్ధగా వినమ్మా. నీ కష్టం ఎటువంటిదైనా సరే, నీ సమస్యలు బాధలు ఎలాంటివైనా సరే, కష్టం నుండి బయటపడటానికి నేను ఎల్లప్పుడూ కూడా ఒక దారిని చూపిస్తూనే ఉంటాను. నీకు నా పైన చాలా నమ్మకం ఉందమ్మా, ఆ విషయం నాకు తెలుసు. అయితే నేను చెప్పేటటువంటి మాటలు విని శ్రద్ధగా నువ్వు ఆచరించినట్లయితే నీకు ఉన్నటువంటి ఎలాంటి కష్టమైనా సరే తొలగిపోతుంది. నేను ఎన్నడూ కూడా నీకు అబద్ధం చెప్పను. నేను నీకు చెప్పేటటువంటి ప్రతి వాక్యము గురుతుల్యము, సత్యవాక్కు. జీవితంలో కష్టాలు కానీ సుఖాలు కానీ కేవలం మనం చేసుకున్న పాపపుణ్యాలే అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. సాధ్యమైనంత వరకు కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకో తల్లి. అలాగే నీ వంతుగా నీకు చేతనైనంత వరకు నలుగురికి సహాయం చేసే ప్రయత్నం చెయ్యమ్మా. ఈ సందర్భంలో నువ్వు బాగా గుర్తుపెట్టుకునే ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. ఎవరు ఏమి చేస్తారో తిరిగి వారు వాటినే ఫలాలుగా పొందుతారు. అయితే ఇప్పుడు నీ మనసులో ఒక అనుమానం మొదలైందమ్మా. నువ్వు నన్ను ఒక మాట అడగాలి అని అనుకుంటున్నావు. అది ఏమిటో నేను చెబుతాను విను తల్లి. బాబా, నలుగురికి సహాయం చేయమని మీరు చెబుతున్నారు. నాకు తెలిసినంత వరకు నేను ఎవరికీ కూడా ఎటువంటి అపకారము చెయ్యలేదు. వీలైనంత వరకు నేను నలుగురికి సహాయం చేశాను. ధన సహాయం చేశాను, మాట సహాయం చేశాను, చేతి సహాయం చేశాను. కానీ నాకు మిగిలింది ఏమిటి బాబా? నేను నలుగురికి సహాయం చేసిన అవమానాలే పడ్డాను. ఎంతో మందికి సహాయం చేసి ఇప్పుడు నేను ఈ కష్టాలు కూడా పడుతున్నాను తండ్రి. నేను ఈ కష్టం నుండి బయటపడతాను అనే నమ్మకం కూడా నాకు పోయింది. నేను ఏమి చేస్తే ఈ కష్టాల నుండి బయటపడతానో నాకు అర్థం కావటం లేదు తండ్రి. నాకు సహాయం చెయ్యండి బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను నీతో ఈ విషయం పదే పదే చెబుతూ ఉంటాను. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను నేను విడిచిపెట్టను. నువ్వు మాత్రం వీలైనంత వరకు నలుగురికి సహాయం చేసేందుకు ప్రయత్నం చేయి తల్లి. కనీసం సహాయం చేయలేకపోయినా అందరికీ మేలు జరగాలి అని కోరుకో తల్లి. నలుగురు మేలు కోరుకునే నీకు కొంతకాలం కర్మ ఫలితాలు బాధించిన, కష్టాలు సమస్యలు వేధించిన తర్వాత నీ జీవితమంతా కూడా ఆనందంగా గడిచిపోతుంది. ఇది అక్షర సత్యమైన నీ సాయి తండ్రి వాక్కు తల్లి. నేను ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అని ఎప్పుడూ చెబుతూ ఉంటాను తెలుసా తల్లి. ఎందుకంటే నీకు ఎలాంటి కష్టం వచ్చినా అది తొలగిపోయే దారి చూపించి నిన్ను ముందుండి నడిపించటానికే అని నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. నేను చెప్పినట్లుగా నువ్వు చేశావు అంటే నీ చెడు కర్మ ఫలితాలన్నీ తొలగిపోయి నువ్వు కోరుకున్నది జరుగుతుంది తల్లి. అదేమిటో చెబుతాను వినమ్మా. నేను చెప్పిన విధంగా ఆ ఏడుకొండల స్వామికి ఏడు శనివారాలు, ఆ తండ్రికి ఏడు సంఖ్య అంటే ఎంతో ఇష్టం. నువ్వు ఏడు శనివారాలు కూడా రెండు పిండి ప్రమిదలు చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపారాధన చేసుకో తల్లి. నువ్వు ఏమీ చేయక్కర్లేదు. పిండి ప్రమిదలు చేసి దీపారాధన చేస్తే ఆ తండ్రి ఎంతో పరవశించిపోతాడు. ఆ మహానుభావుడికి పిండి దీపారాధన అంటే ఎంతో ఇష్టమమ్మా. పిండి దీపారాధన చేసి ఒక తులసి దళం సమర్పిస్తే చాలు, ఆయన నీకు ఉన్న ఆపదలన్నీ తొలగించి నీకు ఏదైతే కావాలో నీ సమస్యలు తొలగించి నీ కోరిక నెరవేరుస్తారు. ఆ ఆపద మొక్కుల వాడు ఆదుకుంటాడు తల్లి. ప్రతి దైవము కూడా కూర్చున్నట్టుగానే నువ్వు చూస్తావు, కానీ ఆ ఏడు కొండల స్వామి ఎప్పుడూ నిలబడే ఉంటాడమ్మా. ఎందుకంటే ఎవరికి ఏ బిడ్డకి కష్టం వస్తే వెంటనే వెళ్ళి ఆదుకోవాలి అని ఆయన ఎప్పుడూ కూడా నించునే ఉంటాడు తల్లి. కాబట్టి నువ్వు పిలిస్తే పలుకుతాడు. నేను చెప్పిన విధంగా ఏడు వారాలు రెండు పిండి ప్రమిదలు చేసి ఆ తండ్రికి దీపారాధన చేసి నీ కోరిక చెప్పుకో అమ్మా. ఏడు వారాలు పూర్తవకుండానే నీ కోరిక నెరవేరుతుంది తల్లి. సింపుల్గా చేసుకో అమ్మా. నువ్వు ఏ ప్రసాదం పెట్టినా ఆ తండ్రి స్వీకరిస్తారు. కనీసం ఒక చిన్న గ్లాసుడు పాలు పెట్టినా చాలు తల్లి. అంతకు మించి నువ్వు ఏమీ చేయక్కర్లేదు. ఆ తండ్రి అతి త్వరలోనే నీ కోరిక నెరవేరుస్తారు. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు నీ బాబా తండ్రి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉంటాయమ్మా అని అయితే మన బాబా గారు ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, పిండి దీపాలు అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వారి కోసం చెబుతున్నానండి. వరిపిండి ఉంటుంది కదా, అందులో కొంచెం బెల్లము, ఒక అరటిపండు, ఆవు పాలు పోసి మిక్సీ పట్టేస్తే ముద్దలా అవుతుందండి. మీ దగ్గర ఆవు పాలు లేకపోయినా నీళ్లు పోసైనా ఉండలుగా చేసుకోవాలండి. మనం చలిమిడి చేస్తాం కదా, గట్టిగా గట్టిగా చేసుకుని వాటిని మీరు పిండి దీపాల్లా తయారు చేసుకోవాలండి. మీరు యూట్యూబ్లో కొట్టిన పిండి దీపాలు చూపిస్తారండి. అలా దీపాలుగా చేసుకుని ఆవు నెయ్యేసి రెండేసి ఒత్తులు వేసుకుని దీపారాధన చేయండి. ఆ ఏడు కొండల స్వామి మూడో వారంలోనే మీకు మిరాకిల్ చూపిస్తారండి. ఇది అక్షరాల సత్యం. ఒక్కసారి నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.